అల్హమ్దుల్లాహ్, ఈరోజు పవిత్రమైన జుమ్మా. జుమ్మా అంటే ఏంటి? శుక్రవారం. శుక్రవారం చాలా గొప్పది, చాలా ఘనమైంది. శుక్రవారం నాడు ఎవరైతే దైవ ఆరాధన కోసం తలస్నానం చేసి దైవాన్ని ఆరాధించడం కోసం వస్తారో వారు వారి యొక్క గత శుక్రవారం నుంచి శుక్రవారం వరకు తెలియజేసిన చిన్న పాపాలన్నీ క్షమించబడతాయి. ఇంకా శుక్రవారం నాడు మీ బాధలు ఏవైతే ఉన్నాయో, మీ అనారోగ్యం ఏదైతే ఉందో, బాధలు పోవాలని, అనారోగ్యం తొలగిపోవాలని, అప్పులు తీరిపోవాలని, సిరి సంపదలు రావాలని, అర్థమవుతుందా, జ్ఞానం రావాలని, మానసిక ప్రశాంతత రావాలని, ఆత్మసంతృప్తి రావాలని, కావాలని, ఇవన్నీ దైవంతో కోరుకున్నాయి. వీటిల్లో ఏ ఒక్కటి కూడా పని చేసుకుంటూ వెళ్ళటం తప్ప మన చేతిలో లేదు. ఉందా? పని చేసుకుంటూ వెళ్ళటం తప్ప మన చేతిలో ఏది లేదు. ఇవన్నీ మనల్ని పుట్టించిన దైవం మనకి కాలానుగుణంగా ప్రసాదించే వరాలు. అడిగితే ఇంకొంచెం స్పీడ్గా తొందరగా మనకి ఈ యొక్క వరాల్ని ఎక్కువగా అనుగ్రహించవచ్చు. కాబట్టి శుక్రవారం నాడు ప్రపంచ వ్యామోహం అంతా వదిలిపెట్టి ఏంటట, అల్హాకు ముత్తకాసురు హత్తాజుర్ తుముల్ ముకాబే, మీరు ఒకరిని మించి ఒకరు ఒకరిని మించి ఒకరు సంపాదించాలనే ధ్యాసలో పడిపోయారు. ఉందా లేదా? అన్న కంటే తమ్ముడు ఎక్కువ సంపాదించాలని, తమ్ముడు కంటే అన్న ఎక్కువ సంపాదించాలని, అక్క కంటే చెల్లెలు ఎక్కువ సంపాదించాలని, చెల్లెల కంటే అక్క ఎక్కువ బాగుపడుతుందని, ఇలాగా ఒకరిని మించి ఒకరు సంపాదించాలనే ధ్యాసే ఉంది తప్ప అసలు ఈ మానవ జీవితం ఏంటి, ఈ శరీరం అంటే ఏంటి, ఈ ఆత్మ లోపల ఉన్నటువంటి ఆత్మ లేకపోతే ఏముంది, ప్రాణం లేకపోతే ఏముంది? నిన్ను నన్ను ఒక పూట కూడా ఉంచరు, ఒక రోజు కాదు ఒక పూట కూడా ఉంచరు. ఈడ ఇలాంటి నీటి మీద బుడగలాంటి జీవితంలో చేనికి పోయాం, ఇంటికి వస్తామో రామో తెలియదు, ఏ ఆటేట కొత్తదో లేకుంటే ఏ పాము కరుతుందో, అవునా కదా? కాకపోతే ఆశ వత్తమని బతుకుతామని ఒక ఆశ తప్ప అలా చనిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు? నిద్రపోయాము, లేస్తామో లేదో తెలియదు. రాత్రి బాగానే ఉండమ్మా, నిన్న కూడా బాగానే ఉన్నాడు, రాత్రి నిద్రపోయిండు, అన్నం తినడు, మంచినే ఉన్నాడు, తెల్లారిపాటికి లేవట్లేదమ్మా అని ఎంతమంది చెప్పలేదు? మనం కూడా ఎన్ని లేదు. వాళ్ళు కూడా రాత్రి పడుకునేటప్పుడు అనుకున్నారు, నేను చానాలు బతుకుతానని, నేను చానాలు బతుకుతా బతకలు అనుకుంటారు. ఎన్నాళ్ళు బతికినా భూమి మీద నుంచి తీసుకుపోయేది ఏమైనా ఉందా? రూపాయి బిల్లుందా? ఈ శరీరానికి ఒకటి లోపల అంటి పెట్టుకోనుంది, దాన్ని అంతరాత్మ అంటారు, ప్రాణం అంటారు.
దానిని సృష్టించినోడు ఎవరు? ఈ శరీరాన్ని సృష్టించినోడు ఎవరు? ఈ జీవితాన్ని ఒకప్పుడు నీకు మూడు దశలు. ఒకప్పుడు తల్లి గర్భంలో ఉన్నావు, బాలుడిగా వచ్చావు, బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ. వద్దన్నా ఈ మూడు దశలు నీకు రావాల్సిందే. రోజులో మూడు దశలు, ఒక రోజులో మూడు దశలు. ఉదయం సూర్యోదయం, ఉదయం అంటాం, ఉదయం వేళ అంటాం, పన్నెండింటిలోపు ఉదయం వేళ, ఉదయం వేళ, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్, అందరూ శుభోదయం శుభోదయం గుడ్ మార్నింగ్ అని చెప్తూ ఉంటారు. మధ్యాహ్నం అయిందంటే నడినెత్తుకొచ్చింది పొద్దు, మధ్యాహ్న సమయం, ఎండ ఎక్కువగా ఉంటుంది. ఒక రోజులో మూడు దశలు, అర్థమవుతుందా? మధ్యాహ్నం దశ నాలుగింటి దాకా ఉంటుంది, నాలుగు నాలుగున్నర తర్వాత మళ్ళీ సాయంత్రం సమయం అయిపోయింది. ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అలాగా. ఉదయం అంటేనేమో బాల్య దశ, కరకర పొద్దు పడుతుంది, అప్పుడు పెద్ద ఎండ ఏమనిపించదు. సూర్యుడు ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా చిన్నపిల్లగాళ్ళలాగా కానొస్తాడు. చిన్నపిల్లగాళ్ళు ఎంత ముద్దుగుంటారో అట్లుంటాడు, అవునా కదా? మధ్యాహ్నానికి వయసోళ్ళలాగా పెటపెటలాడుతూ ఉంటాడు. చూస్తావా మధ్యాహ్నం సూర్యుడికి వెళ్ళి? చూడలేం. మళ్ళీ సాయంత్రానికి ముసలోళ్ళు కూడా శక్తిహీనులైనట్టు సాయంత్రానికి సూర్యుడు కూడా శక్తిహీనుడు అయిపోతున్నాడు. సాయంత్రం ఎండ మొత్తం తగ్గిపోతుంది. మనిషికి మూడు దశలు, రోజులో మూడు దశలు, పువ్వుకి మూడు దశలు. మనిషి కూడా మూడు లోకాల్లో ఉన్నాడు. పరలోకం అంటూ గర్భలోకం వచ్చాడు, గర్భలోకం వచ్చాడు, మళ్ళీ భూలోకానికి వచ్చి మళ్ళీ పరలోకానికి పోవాల్సిందే. మూడు లోకాలు ఉన్నాయి, ముల్లోకాలు అంటారు. అర్థమవుతుందా? ముల్లోకాలు అంటారు. మూడు లోకాలు ఉన్నాయి. ఈ ఆత్మ ఎక్కడ తయారైందయ్యా అంటే ఆత్మ స్వర్గంలో తయారైంది. ఎవరెవరు ఆత్మ? సాయిబుల ఆత్మలో సాయిబుల దేవుడు తయారు చేసిండు, హిందువుల ఆత్మలో హిందువుల దేవుడు తయారు చేసిండు, క్రైస్తవుల ఆత్మలో క్రైస్తవుల దేవుడు తయారు చేసిండు. పుట్టేటప్పుడు ఎవరి దేవుడు వాళ్ళ యొక్క ఆత్మని వాళ్ళ శరీరంతో కలుపుతుండు. అలా ఉందా? అలా లేదు. అందరికీ ఒకే దేవుడు తల్లి గర్భంలో తయారు చేస్తాడు. శరీర నిర్మాణం తల్లి గర్భంలో జరుగుతుంది. ఆత్మ నిర్మాణం ఆత్మని పరలోకంలో స్వర్గంలో తయారు చేశాడు దైవం. అర్థమవుతుందా? నీ శరీరం చిన్నపిల్లగాడిగా బలహీనంగా ఎలాగైతే పుడుతుందో మనందరి శరీరం బలహీనంగా పుడుతుంది, అవునా కదా? ఆ తర్వాత నెలలో, రోజులు, సంవత్సరాలు బలం పుంజుకుంటుంది. అలాగే లోపల ఉన్న ఆత్మ నీ శరీర నిర్మాణాన్ని బట్టి నీకు బుద్ధి బలం మొత్తం కూడా అన్నీ కూడా ప్రసాదించబడతాయి. ఈ శరీరం పంచభూతాలతో తయారు చేశాడు. ఏంటి చెప్పండి ఒకసారి? ఈ శరీరం పంచభూతాలతో తయారు చేశాడు. భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలిలో కొద్ది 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 తీసుకొని శరీరాన్ని తయారు చేశాడు. కానీ ఆత్మని దైవం అంటున్నాడు, పరలోకంలోనే ఆదాం గారి యొక్క వెన్నుముక నుంచి మొట్టమొదటి మానవుణ్ణి తయారు చేశాడు. తన దగ్గరున్న ఆత్మలో ఒక ఆత్మని ముక్కు ద్వారా లోపలేసి ప్రాణం పోశాడు. అప్పుడు మొట్టమొదటి మానవుడు తయారైండు. ఆయన్ని ఆదామని పేరు, దేవుడే ఆయనకు ఆదామని పేరు పెట్టాడు. అవ్వ ఆదాం ఆయనకు ఒక భార్యని తయారు చేశాడు. కుడిపక్క ఒక ఎముక తీసి, అర్థమవుతుందా, ఒక ఎముక తీసి ఆ ఎముకతో ఆ అవ్వాని తయారు చేసి స్త్రీని తయారు చేసి ఆమెకు కూడా ప్రాణం పోసి భార్యాభర్తల జంటని, భూమి మీద మొట్టమొదటి తయారైన జంట భార్యాభర్తల జంట. భూమి మీద మొట్టమొదటి జంట ఏ బంధమయ్యా ఉంది? తల్లి కొడుకుల బంధమా? కాదు. అక్క చెల్లెల బంధమా? కాదు. అన్నలదమ్ముల బంధమా? కాదు. ఇరుగు పొరుగు బంధమా? కాదు. ఏ బంధం మొదట స్టార్ట్ అయింది? భార్యాభర్తల బంధం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఏ గ్రంథం చెప్పినా, ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ చెప్పినా, ఏ గ్రంథం చెప్పినా అక్కడి నుంచే ఈ ప్రపంచ జనాభా ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల మంది విస్తరించారు. ఒక చింతగింజ తీసుకుపోయి నాటేశాం, మొలిచింది చింత చెట్టు, మొక్క అయింది, మొలిచింది, పెద్ద చెట్టు అయింది. ఒక నాలుగు సంవత్సరాల్లో పెద్ద చెట్టు అయ్యి జల్ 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 జల కాసింది, ఎరగ కాసింది చింతకాయ. దానికి ఎన్ని గింజలు ఉన్నాయో లెక్కలేయలేతవా నువ్వు? లెక్క పెట్టలేతవా? లెక్క పెట్టలేవు. నాలుగు సంవత్సరాల్లోనే ఒక గింజ నుంచి వచ్చినాయి మరి అవన్నీ. ఒక గింజ నుంచి వచ్చినటువంటి ఆ చింత చెట్టు కాసి చింతగింజలో జల్ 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 కాసినటువంటి చింతగింజల్ని మనం పండులో నుంచి తీసి ఎలా లెక్కేయలేమో, ఇన్ని మరి నాలుగు సంవత్సరాలకే ఇన్ని సంవత్సరాల కాలంలో మనుషులంతా తెగలుగా, దేశీయులుగా, దేశ దేశాలుగా, తెగలుగా, వర్గాలుగా, జాతులుగా విడిపోయారు. అర్థమవుతుందా? అక్కడ దాకెందుకు, మన కళ్ళ ముందు పుట్టి పెరిగిన వాళ్ళే అన్నలదమ్ములు, నలుగురు అన్నలదమ్ములు, నాలుగు కుటుంబాలు వరుసగా ఒక డాబా అమ్మటే ఒక డాబా అమ్మటే ఒక డాబా అమ్మటే నలుగురు వాళ్ళ పిల్లగాళ్ళు వాళ్ళ పిల్లగాళ్ళు వాళ్ళ పిల్లగాళ్ళు అయ్యేసరికి వాళ్ళు ఏడాడో సెటిల్ అయిపోయి, అర్థమవుతుందా? నాలుగు కుటుంబాలు నలభై కుటుంబాలు నలభై సంవత్సరాల్లో మన కళ్ళకు కానొస్తూ ఉంది. నాలుగు కుటుంబాలు నలభై కుటుంబాలు అయిపోయినాయి. అయిపోయినాయి అయిపోలేదా? మనవళ్ళని, మనవరాళ్ళని, వాళ్ళ అల్లుళ్ళని, బిడ్డలని, కొడుకులని, కోళ్ళ అయ్యారా అవ్వలేదా? మరి నాలుగు సంవత్సరాలు నా నా నాలుగు కుటుంబాలు నలభై సంవత్సరాల్లో నలభై కుటుంబాలు అయినప్పుడు మరి ఇన్ని లక్షల సంవత్సరాలు అవుతుందా తెలియదు. సృష్టి పుట్టి మానవుడు పుట్టి లక్షల సంవత్సరాలు అవుతుంది. కాబట్టి జాతులుగా విడిపోయాం. అయినా సరే మనం అందరం పరస్పరం అన్నలదమ్ములం, మనం అందరం అన్నలదమ్ములం. మనందరి ఒంట్లో ఉన్న రక్తం ఒకటే. సాయిబుల కోరికన్నా యాక్సిడెంట్ అయ్యి రక్తం అవసరమైతే ఆ రక్తం అదే గ్రూప్ రక్తం హిందువుల్లో దొరకదా? హిందూ సోదరులో దొరుకుతుంది. హిందూ సోదరుల కోరికన్నా యాక్సిడెంట్ అయ్యి రక్తం అవసరమైతే ఆ రక్తం ముస్లింలో దొరకదా? దొరికిద్ది. మరి క్రైస్తవుల్లో దొరకదా? దొరికిద్ది. క్రైస్తవులకు ఎవరికైనా అవసరమై రక్తం ఆ గ్రూప్ రక్తం హిందువుల్లో ముస్లింలో దొరికిద్దా దొరకదా? దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి? మనమందరం ఒకే మన సంతతి, మనం అందరం అన్నలదమ్ములం. కాకపోతే కాలానుగుణంగా జాతులుగా, తెగలుగా, దేశ దేశాలుగా విడిపోయి ఉన్నాం. అందులో మందొక దేశం భారతదేశం. అర్థమవుతుందా? ఇంతమంది ఎనిమిది వందల కోట్ల మందికి జనాభాకి కావాల్సింది, నిలబడటానికి కావాల్సిన భూమి ఒకటా వేరువేరా? ఒకటా వేరువేరా? ఆన్సర్ చెప్పాలి. అందరికీ భూమి ఒకటే. మరి ఈ అందరినీ సృష్టించిన వాడే అందరినీ భూమిని, అందరికీ భూమిని కాళ్ళ కింద నివాస యోగ్యంగా చేశాడు. భూమి దున్నితే పండుతుంది, అవునా కదా? పంటలు పండాలి, అర్థమవుతుందా? ఇదే భూమి మీద నీకు కావలసినంత వెలుతురు ఉండాలి, కావలసినంత వేడి ఉండాలి, కావలసినంత నీరు ఉండాలి, అర్థమవుతుందా? కావలసినంత చీకటి ఉండాలి, ఇలాగా కావలసినంత చలి ఉండాలి. ఈ భూమి మీద ఈ యొక్క వాతావరణాన్ని ఏర్పాటు చేసిన వాడినే సృష్టికర్త అయినటువంటి దైవం అంటాము. ఆయన్ని అరబీ భాషలో చెప్తే అల్లా అంటారు, హెబ్రీలో చెప్తే యెహోవా అంటారు, స సంస్కృతంలో చెప్తే సర్వేశ్వరుడు పరబ్రహ్మ అంటారు. అర్థమవుతుందా? భూమిని ఎలా తయారు చేశాడు? ఏది మీరు ముట్టుకున్నా, ఏది చూసినా ఒక అద్భుతమే. భూమిని ఎలా తయారు చేశాడు? భూమి గుండ్రంగా ఉంది. అర్థమవుతుందా? దైవశక్తి మానవుడు ఆలోచించటం మొదలుపెట్టినప్పుడే దైవం యొక్క సృష్టి ఏంటి, దైవం యొక్క శక్తి ఏంటి, దైవం యొక్క పవర్ ఎంత అనేటటువంటి విషయం ఆలోచించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. కానీ అదే ఆలోచించే స్థితిలో లేడు మనిషి. దైవశక్తి అంతా, దైవ సృష్టి ఏంటి, సృష్టిలో ఎన్ని అద్భుతాలు ఉన్నాయి, ఇది ఆలోచించే స్థితిలో లేడు. ఏ కాడికి నేను ఎంత సంపాదించా, నా పక్కన వాళ్ళు ఎంత సంపాదించారు, అర్థమవుతుందా? నేను ఎంత సంపాదించాలి, ఇంకా నా పక్కన వాళ్ళు నాకంటే మిగిలిపోతున్నారా, అక్క కంటే చెల్లెలు ఎక్కువ సంపాదిస్తున్నా వారవలేదు, చెల్లెల కంటే అక్క ఎక్కువ సంపాదిస్తున్నా వారవలేదు, అన్న కంటే తమ్ముడు ఎక్కువ సంపాదిస్తున్నా వారవలేడు, తమ్ముడు కంటే అన్న ఎక్కువ సంపాదిస్తున్నా వారవలేడు. ఇలాంటి విద్వేషాలతోని, ఇలాంటి అసూయ భావాలతోని, ఇలాంటి ఈర్ష్య భావాలతోని మనం జీవితం గడిపి మనం సాధించేది ఏమైనా ఉందా? సాధించేది ఏమీ లేదు. అర్థమవుతుందా? కాబట్టి అందరం కూడా దైవ ఆజ్ఞ ఏంటంటే మీరందరూ పరస్పరం అన్నలదమ్ములు, జాతులుగా ఉన్న ప్రతి జాతిని గౌరవించాలి, ప్రతి సంస్కృతిని గౌరవించాలి, ప్రతి గ్రంథాన్ని గౌరవించాలి. అర్థమవుతుందా? ప్రతి మనిషిని గౌరవించాలి, ప్రతి సంస్కృతిని గౌరవించాలి. గౌరవిస్తూ దైవ విషయంలో, దేవుడి విషయంలో, దేవుడి శక్తి విషయంలో, దేవుడి యొక్క జ్ఞాన విషయంలో మనందరం పరస్పరం కలిసి ఉండాలి. అర్థమవుతుందా? దేవుడి విషయంలో విడిపోకూడదు, గ్రంథాల విషయంలో విడిపోకూడదు. అదే విషయాన్ని భూమిని ఎలా ఆయన పరిచాడు అనేది పరి పరిశీలించి చూస్తే భూమి గుండ్రంగా ఉంది. ఉందా లేదా? గుండ్రంగా ఉంది. ఆగి ఉందా? తిరుగుతుందా? తిరుగుతూ ఉంది. తన చుట్టూ తాను తిరుగుతుంది, సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. గుండ్రంగా ఉన్న భూమి, నిర్జీవైనటువంటి భూమి తిరగకూడదు. అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇది నిర్జీవి, ఇది నిర్జీవి ఆడ పెడితే ఆగిద్దా తిరిగిద్దా?
తిరిగిద్ది. తిరిగిద్దా? ఆగిద్ది. మరి తిరిగిద్ది అని అంటే అబద్ధమైందా, అబద్ధం కాలేదా? నిర్జీవి తిరగకూడదు. మరి దీన్ని తిరుగుతుందంటే ఏదన్నా తిప్పేవాడు ఒకడు ఉండాలా వద్దా? మరి భూమి నిర్జీవి, ఎవరు తిప్పుతున్నారు? ఏ శక్తి తిప్పుతుంది? అర్థమవుతుందా? అయస్కాంతానికి అయస్కాంత శక్తి పెట్టినట్టు భూమికి గురుత్వాకర్షణ శక్తి పెట్టి భూమిని గుండ్రంగా ఒక కక్ష, కక్ష అంటే దారి, వే, ప్రతి గ్రహానికి కక్షలు పెట్టి దారులు పెట్టి ఆ దారిలోనే దాన్ని గుండ్రంగా స్పీడ్గా తిప్పుతూ గ్రహాలకి ఉపగ్రహాలని, అర్థమవుతుందా? ఇదంతా కూడా మహోన్నతుడి యొక్క శక్తి, మహోన్నతుడి యొక్క పథకం. ఆయన అంటే ఆషామాషి కాదు. అర్థమవుతుందా? ఇదంతా ఎవరి కోసం? మళ్ళీ అంత మహోన్నతుడు పక్షుల కోసమా ఈ భూమిని తయారు చేసింది? పశువుల కోసమా? ఏ జంతువు కోసం? చేపల కోసమా? కాదు, ఓన్లీ మానవుడి కోసం. మానవుడు అంటే అందరూ వచ్చారా? సాయిబుల ఒక్కళ్ళు, లేకుంటే హిందువుల ఒక్కళ్ళు, లేకుంటే క్రైస్తవుల ఒక్కళ్ళు వచ్చారా? ఆన్సర్ ఇవ్వాలి. అందరు వచ్చారు. మానవుడిని తన చేతులతో తయారు చేశాడు దైవం. అన్ని రకాల మట్టిని తీసుకొని తన చేతులతో మానవుడిని తయారు చేశాడు. అర్థమవుతుందా? మానవుడికి ఎగ్జామాలుగా భూమి ఆకాశాల మధ్యలో, చావు పుట్టుకల మధ్యలో ఎగ్జామాలుగా చేశాడు. మంచి చెడు రెండు మార్గాల్ని ముందు పెట్టాడు. ఎన్ని మార్గాలు పెట్టాడు? మంచి చెడు, పాప మార్గం, పుణ్య మార్గం. దైవాన్ని దైవంగా తెలుసుకొని నువ్వు మంచి పనులు చేస్తే నువ్వు పుణ్య మార్గంలో మంచి మార్గంలో ఉన్నావు. మరణం తర్వాత నీకు దేవుడు పెద్ద బహుమానం ఇవ్వబోతున్నాడు. ఎవ్వరు ఇవ్వలేనంత బహుమానాన్ని దైవం నీకు ఇవ్వబోతున్నాడు. భూమండలం మీద ఏ రాజకీయ నాయకుడు, ప్రధానమంత్రి కాదు కదా, ఎవ్వరు ఇవ్వలేనంత బహుమానాన్ని ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. ఇది నిజం. నీ ఇష్టానుసారంగా జీవించి నాకు దేవుడు లేడు ఏమి లేడు అని చెప్పి దేవుడిచ్చిన శరీరంతో, దేవుడిచ్చిన లోపల ఆత్మతో, అర్థమవుతుంది? ఆత్మ నీది కాదు, నీదా? ఆత్మ నీ మాట ఎందో, మనసు నీ మాట వింటదేమో కానీ ఆత్మ నీ మాట ఎందో. అర్థమవుతుందా? శరీరం కూడా నీ మాట ఏందో, కొన్నాలే ఏంటది. శరీరం కొన్నాలే ఏంటది, కొన్ని మాటలే ఏంటది, అన్ని మాటలు ఏందో. శరీరం చెడు పనులు చేయడానికి నువ్వు వాడితే అది ఆత్మపరంగా చచ్చిపోయి శరీరం ఓన్లీ భౌతిక పరంగా బ్రతికున్నట్టు లెక్క. ఇది భగవద్గీతలో చెప్పాడు, ఖురాన్లో చెప్పాడు, బైబిల్లో చెప్పాడు. అర్థమవుతుందా? భౌతిక పరంగా శరీరం బతుకుంది, ఏదో ప్రాణం ఉంది, లోపల కట్టి ఉంది, కానీ విలువ లేకపోతే అంతరాత్మ చచ్చిపోతుంది.
అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క శరీరాన్ని ఈ ఆత్మని కలిపి ఉంచిన వాడు దైవం. ఈ శరీరం ఈ ఆత్మ భూమి మీద నిలబడాలంటే ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే కావలసినటువంటి నీరు భూమి పొరల్లో నిల్వ ఉంచిన వాడు దైవం. అర్థమవుతుందా? ఈ శరీర నిర్మాణం కోసం, ఈ ఆత్మ బతకడం కోసం, శరీరం బతకడం కోసం, జీవించడం కోసం ఈ పండ్లు, ఫలాలు, కూరగాయలు, ఆకుకూరలు, పంట పొలాలు అన్నింటినీ వర్షం ద్వారా కురిపించి భూమి మీద ఆహార ఉత్పత్తుల్ని మనం గుత్తులు గుత్తులుగా సృష్టించిన వాడు దైవం. అర్థమవుతుందా? పక్షులకి పశువులకి మేత ఇచ్చి పశువుల ద్వారా పక్షుల ద్వారా ఇంకా నువ్వు ఆహారం పొందాలి, వాటి అవసరాల్ని నువ్వు వాటి ద్వారా అవసరాల్ని తీర్చుకోవాలని చెప్పి ఆ దైవం మనకి వీటన్నింటినీ వశం చేశాడు. ఎవరండి వశం చేసింది? ఒక్కడా చాలామందా? ఒక్కడా చాలామందా? ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు. ఈ విషయం చెప్పడానికి ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలు వచ్చారు. ఈ విషయం చెప్పడానికి గ్రంథాలను పంపించాడు ఆ దైవం. ఈ విషయం చెప్పడానికి, ఈ విషయం అర్థం కావడానికి లోపల మనకు ఒక అంతరాత్మ పెట్టాడు. అర్థమవుతుందా? ఏం పెట్టాడు? ఇటేనండి, ఇటు చూడండి, అంతరాత్మ పెట్టాడు. నీ అంతరాత్మ చెప్తుంది ఇవన్నీ నిజాలు, ఇవన్నీ నిజాలు, వీటిని నమ్మితే నీవు ధన్యుడివి, నీ మానవ జన్మ ధన్యోస్మి, స్వర్గ అర్హత సంపాదించినట్టు. వీటన్నింటినీ నమ్మకపోతే శరీరం సాక్ష్యం. అర్థమవుతుందా? ఏ మనిషి శరీరంలో రెండు ఆత్మలు పెట్టలేదంటున్నాడు, ఆత్మ సాక్ష్యం. మనుషులందరి శరీరాల్ని నిర్మించిన వాడు అంటున్నాడు, మనుషులందరి శరీరాలే సాక్ష్యం. అందరికీ రెండు కళ్ళే ఉన్నాయి, అందరికీ రెండు చెవులే ఉన్నాయి, అందరికి ఒక నోరే ఉంది, అందరికి రెండు చేతులే ఉన్నాయి, రెండు కాళ్లే ఉన్నాయి. ఆ శరీర నిర్మాణమే సాక్ష్యం, వాటిని సృష్టించిన వాడు ఒకే ఒక్కడు. రేపు శరీరం సాక్ష్యం చెప్తుంది, నీ ఇష్టానుసారంగా చేశావు, నీకు స్వేచ్ఛిస్తే నువ్వు పాపాత్ముడివి. ఈ పాప చేతులతో ఎన్ని పాపాలు చేసినావో రేపు చేతులు చెప్తాయంట. తెలుసా మీకు ఈ విషయం? ఎన్ని పాపాల వైపు నడిచామో ఈ కాళ్ళు చెప్తాయట. అప్పుడు నోరు దిగాలిపోయి, మనసు దిగాలిపోయి, ఇదేంటి నాకు వ్యతిరేకంగా మీరు సాక్ష్యం చెప్తున్నారని కాళ్ళు చేతుల్ని అడుగుతాడట. కాళ్ళు చేతుల్ని అడుగుతాడట మనిషి, అదేంటి మీరు నాకు వ్యతిరేకంగా చెప్తున్నారు? అప్పుడు ఆ కాళ్ళు చేతులు అంటాయంట, ప్రతి మనిషికి ప్రతి దానికి సృష్టించి ప్రతి దానికి మాట్లాడే శక్తి ఇచ్చిన ఆ దేవుడే మమ్మల్ని ఈరోజు మాట్లాడమని ఆజ్ఞాపించాడు. విషయం అర్థమవుతుందా? అరే అదేంటి ఊకో, నువ్వు వచ్చినవని, శుక్రవారం వచ్చినవని, నమాజ్కి వచ్చినవని కాళ్ళు మాట్లాడతాయి, చేతులు మాట్లాడతాయి అని చెప్తున్నావు, చెవులు మాట్లాడతాయి అని చెప్తున్నావు, నువ్వేం చెప్పినా మేము వినాలా అని మీరు అడగొచ్చు, అడగొచ్చు, తప్పలేదు. కానీ ఇవాళ మనిషి మనిషికి ఎంత జ్ఞానం ఇచ్చాడంటే, మనిషి ఒక ప్లాస్టిక్ ముక్కతో మాట్లాడిస్తున్నాడు, ప్లాస్టిక్ ముక్కతో మాట్లాడిస్తున్నాడు.
అవునా కదా? సెల్లు ఉంది, సెల్లు మాట్లాడుతుందా మాట్లాడట్లేదా? సెల్లుకు ప్రాణం ఉందా? సెల్లు ఎక్కువ చెయ్యి ఎక్కువ? అదే టీవీలో ప్రాణం ఉందా? టీవీలో ప్రాణం ఉందా? టీవీ మాట్లాడట్లేదా? రేడియో మాట్లాడట్లేదా? సెల్లు మాట్లాడట్లేదా? ఒక ప్లాస్టిక్ మొక్కతో మనిషితో మాట్లాడిస్తూ నీ కాళ్ళు చేతులు రేపు మాట్లాడతాయి అనేది నువ్వు నమ్మకపోతే నీ చేతిలో ఉన్న ప్లాస్టిక్ ఫోన్ మాట్లాడుతుంది. దీన్ని చూసి నువ్వు బుద్ధి తెచ్చుకో. అర్థమవుతుందా? ఇదే నీకు ఉదాహరణ. రేపు ప్లాస్టిక్ మొక్కతో మనిషితో మాట్లాడియటం, నేనిచ్చిన జ్ఞానంతో మనిషి ప్లాస్టిక్ మొక్కతో మాట్లాడిస్తున్నాడు. రేపు అర్థమవుతుందా? రేపు నీ కాళ్ళు చేతులు నువ్వు పాపాత్ముడువా పుణ్యాత్ముడువా, నీ కాళ్ళు చేతులు సాక్ష్యం చెప్తాయి, నీ కళ్ళు సాక్ష్యం చెప్తాయి. ఎన్ని పాపాలు చూసావో, ఎన్ని పాపాలు చూసావో వద్దనంగా కళ్ళు చెడు వైపు చూస్తూ ఉంటాయి, మనసు గద్దెత్తా ఉంటుంది. వద్దురా బాబు కళ్ళు దించుకో, వద్దురా బాబు కళ్ళు దించుకో, వద్దురా బాబు కళ్ళు దించుకో. మనసు చెప్పితే చెప్పదా? ఏ లేదు అట్టే చూస్తానంటాడు. ఆ కళ్ళు చెప్తాయి రేపు ఎన్ని పాపపు పనులు చూసావో. అర్థమవుతుందా? కాబట్టి మనిషి జీవితం చాలా గొప్ప జీవితం, కానీ పరిమితమైన జీవితం. ఆయుష్ పరిమితమైంది. ఈ పరిమితమైన కాలంలో అర్థమవుతుందా? సినిమాకు పోయి ఇచ్చిన మాదిరిగా ఉంటుందంట జీవితం అంతా కలిపి కూడా. అర్థమవుతుందా? ఖమ్మం పోయి సినిమా చూసి వస్తే ఎట్లా ఒక రోజులు అయిపోయిందో, మరణం తర్వాత అంత పెద్ద లోకంలో చూసి అయ్యా నువ్వు భూమి మీద ఎన్నాలోనో అని అడిగితే దైవదూతలు అడుగుతారట. అడిగితే ఈ లోకంతో ఈ కాలంతో పోల్చుకుంటే ఒక పూట ఒక రోజు ఉన్నట్టు లెక్క అనిపిస్తుంది, ఒక సినిమాకు పోయి ఇచ్చిన మాదిరిగా ఉంది అని అని అనిపిస్తుందట. ఇంకో మాట చెప్తారు, ఇక్కడ మనవల్లో మనవరాళ్ళు అయ్యి పెద్ద అయిన తర్వాత, మనవల పెళ్ళిళ్ళు మనవరాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆయన దగ్గర పోయి కూర్చొని ఆయనకి బాల్యం గుర్తుంది, యవనం గుర్తుంది, ఆయన పెళ్ళి గుర్తుంది, ఆయనకి పిల్లగాలు పుట్టింది గుర్తుంది, ఆయన పిల్లగాలు పెద్దోళ్ళైంది గుర్తుంది. అర్థమవుతుందా? ఆ పిల్లగాళ్ళ పెళ్ళిళ్ళు అయింది గుర్తుంది. ఇదంతా ఎంత కాలంలో జరిగిపోయింది, అంతా నీకు బాగుంది కదంటే చూస్తుండగానే జీవితం అయిపోయింది. ఎన్నపూసలాగా గిర్రన మొత్తం యవనం అంతా కరిగిపోయింది, ముసలితనం వచ్చింది. అప్పుడే నాకు ఎంటికలన్నీ తెల్లబడుతున్నాయి, అవునా కదా? అప్పుడే నాకు ముసలితనం వచ్చింది. ఇది ఒక మాయలాగుంది, జీవితం అంతా కరిగిపోయింది, ఎట్టే కరిగిపోయింది, ఐసులాగా కరిగిపోయింది అంటాడా అండా? ఇక్కడే అట్లా అనిపిస్తుంది. రేపు మరణం తర్వాత అంత పెద్ద లోకంలో అంత పెద్ద ఆయుష్ చూసి ఈ మనిషి అంటాడట, ఒక పూట సినిమాకు పోయి ఇచ్చిన మాదిరిగా ఉంది జీవితం అంటాడట. కాబట్టి కష్టాలు వస్తాయి. కష్టాలు అనేవి మీ జీవితానికి అవి మెట్లు, విజయానికి మెట్లు. కష్టాలు వెనక సుఖాలు ఉన్నాయి. మనిషికి కష్టం లేకపోతే, తెలియకపోతే సుఖం విలువ తెలియదు. పగలు రాత్రి లేకపోతే పగలు విలువ తెలియదు.
కాబట్టి దైవాన్ని ఆరాధించటానికి అందరం పిలుచుకొని ఒకరినొకరు పిలుచుకొని వద్దాం. దైవం ఒక్కడిగా తెలుసుకుందాం, ఆయన్ని ఆరాధిద్దాం, ప్రతి గ్రంథాన్ని గౌరవిద్దాం. గ్రంథాల్లో ఉన్న బోధిది, అదే భాషలన్నీ ఆయనయే, గ్రంథాలన్నీ ఆయనయే, ప్రవక్తలందరినీ ఆయనే పంపించాడు, మనుషులందరినీ ఆయనే సృష్టించాడు. భూమి ఆకాశాల్లో సర్వం ఆయనదే, సర్వంపై హక్కు అధికారం ఆయనదే. ఆయన ఎవరిని ఉంచాలో వాళ్ళని ఉంచుతాడు, ఎవరి నుంచి ఎడి నుంచి ఎడి నుంచి తీసుకుపోవాలో వాళ్ళని తీసుకుపోతాడు, ఏ బంధం కలపాలో ఆయనే కలుపుతాడు, ఏ బంధం తీసేయాలో ఆయనే తీసేస్తాడు. ఇదంతా ఆయన లెక్కలోదే. ఉన్నంతకాలం అందరితో కలిసిమెలిసి మంచి పనులు చేసేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించమని అల్లా దువా చేస్తున్నాను. వాక్యద్దాం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.